ఫిరాయింపు ఎమ్మెల్యేలు పదవిని కాపాడుకునేందుకు, అనర్హత వేటు నుంచి తప్పించుకునేందుకు అవలవోకగా అబద్ధాలు చెప్పేస్తున్నారు. తాము పార్టీ మారలేదని, బీఆర్ఎస్ లోనే కొనసాగుతున్నామని స్పీకర్ పంపిన నోటీసులు సమాధానమిచ్చారు. అభివృద్ధి పనుల కోసమే సీఎం ను కలిశామని డ్రామాలకు తెరలేపుతున్నారు. సుప్రీంకోర్టు ఆదేశాలతో స్పీకర్ ఇటీవల ఫిరాయింపు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, అరికపూడి గాంధీ, కాలె యాదయ్య, గూడెం మైపాల్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, డాక్టర్ సంజయ్ కుమార్, పోచారం శ్రీనివాసరెడ్డి, ప్రకాష్ గౌడ్లకు నోటీసులు ఇచ్చారు.
జూలై 31న సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఫిరాయింపు ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చామని, వాటికి ఆ ఎమ్మెల్యేలు సమాధానాలు పంపించారని శాసనసభ కార్యదర్శి నరసింహాచార్యులు పేర్కొన్నారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు వ్యక్తిగతంగా లేఖలు పంపించారు. ఎమ్మెల్యేలు ఇచ్చిన సమాధానాలపై ఏవైనా అభ్యంతరాలుంటే 3 రోజుల్లో వివరణను పెన్ డ్రైవ్లో పంపాలని లేఖలో పేర్కొన్నారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలను స్పీకర్ వెనకేసుకొస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేల సమాధానాలపై అభ్యంతరాలుంటే 3 రోజుల్లో చెప్పాలని లేఖ పంపడంపై నిపుణులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు నెలల తరబడి సమయం ఇచ్చి బీఆర్ఎస్కు ఎమ్మెల్యేలకు మాత్రం 3 రోజుల్లో రిజైండర్ ఇవ్వాలని అడగడం సరికాదని అంటున్నారు. ఇదే నిబంధన ఫిరాయింపు ఎమ్మెల్యేలకు పెట్టి ఉంటే కేసు ఏడాదిన్నర క్రితమే ముగిసి ఉండేదని చెప్తున్నారు. మొత్తం 8 మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించిన సమాధానాలను స్పీకర్కు ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు వ్యక్తిగతంగా పంపించారు. Khairatabad MLA Danam Nagender, station Ghanpur MLA Kadiyam శ్రీహరికి సంబంధించిన సమాధానాలు మాత్రం రాలేదని తెలిసింది. మీరు సమాధానాలు ఇవ్వలేదా, ఇచ్చినా ఇంకా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు పంపించలేదా అన్న విషయంలో స్పష్టత లేదు.
పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు తప్పేలా లేదు. ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలపైన వేటు పడుతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. తొలుత ముగ్గురు ఎమ్మెల్యేలపై వేటు పడుతుందని, దీంతో తొలి వరుసలో ఉండేది దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావులని చెప్తున్నారు. సుప్రీంకోర్టు పార్టీ ఫిరాయింపులపై నిక్కచ్చిగా ఉన్నదని బీఆర్ఎస్ ఆధారాలు పక్కాగా సమర్పించిన నేపథ్యంలో వేటు తప్పదన్న అభిప్రాయాన్ని న్యాయ నిపుణులు వ్యక్తం చేస్తున్నారు.
కాంగ్రెస్ బీఫాంపై సికింద్రాబాద్ లోక్సభకు పోటీ చేసిన దానం నాగేందర్పై వేటు వేయక తప్పదని స్పీకర్కు, సీఎం రేవంత్కు న్యాయ నిపుణులు తేల్చి చెప్పినట్లు తెలిసింది. మిగిలిన వారిని మాత్రం తాత్కాలికంగా తప్పించే వీలుందని చెప్పినట్లు సమాచారం. సుప్రీంకోర్టు తదుపరి విచారణ ప్రారంభించేలోపు దానంపై చర్య తీసుకుంటే మిగిలిన ఎమ్మెల్యేలను మరికొంతకాలంగా కొనసాగించేందుకు వెసులుబాటు దొరుకుతుందని ముఖ్యమంత్రికి నివేదించినట్లు తెలిసింది. అనర్హత వేటు వేస్తే ఇబ్బందని, అలా కాకుండా రాజీనామా చేయాలని సీఎం, స్పీకర్ సూచించినట్లు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతున్నది. ఈ నేపథ్యంలో దానం నాగేందర్ త్వరలోనే ఖైరతాబాద్ ఎమ్మెల్యే స్థానానికి రాజీనామా చేస్తారని సమాచారం.
అలాగే కడియం శ్రీహరి కూడా వేటు తప్పదన్న భావంతో ఉన్నారు. వేటు పడకముందే రాజీనామా చేస్తే పరువు దక్కుతుందన్న అభిప్రాయాన్ని ఆయన సన్నిహితుల వద్ద వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. అయితే వీరిద్దరూ రాజీనామా చేస్తే మిగిలిన 8 మందిపై ఒత్తిడి పెరుగుతుందన్న భావన కూడా ఉన్నది. ఈ నేపథ్యంలోనే వీరిద్దరికీ స్పీకర్ సమాధానమిచ్చేందుకు మరికొంత సమయం ఇస్తారని సమాచారం.